ప్రభునందు పిల్లలు గమనించే మాట ఏమిటంటే, వంద కిలోమీటర్ల ఎడారిలో చుట్టూ ఈ యొక్క చింత చెట్టు, ఎండిపోయిన చింత చెట్టు తొర్రలో ఒక పావురము ఐదు గుడ్లు పెట్టుకుంది. పిల్లలు లేపింది. లేపిన తరువాత అవి దానికి ఆహారం తెస్తుంది ప్రయాసపడి. అలా కొన్ని దినములకు పిల్లలు లేపిన తర్వాత పెద్ద గాలి వర్షం వచ్చేసి ఆ చింత మొద్దును చెట్టును ఏర్ల కాడికి తిప్పేసింది. ఊరు దగ్గర ఉంటే ఏదోలే, అయ్యో ఈ పక్షులు ఇలా ఉన్నాయి, ఈ చెట్టు ఇలా పడిపోయింది, ఇలా చేరుస్తాము అని అనుకుంటారు. కానీ వంద కిలోమీటర్ల దూరం కలిగిన ఎడారిలో అది ప్రయాసపడుతూ ఉంది. పిల్లలను ఆహారం తీసుకుని రావడానికి, పిల్లలకు ఆహారం తీసుకుని రావడానికి రెక్కలు ఎంత నొచ్చినప్పటికీ కూడా తన పిల్లలకు ఆహారం పెట్టడానికి ప్రయాసపడి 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 గుడ్లు పెట్టి ఈ యొక్క పిల్లలను అది లేపింది. లేపిన తర్వాత దాని గూడు చెదిరిపోయింది, పడిపోయింది. పాములో, అక్కడ నక్కలో, తోడేన్లో పెద్ద పెద్ద పక్షిరాజులు ఉంటాయి, తింటాయి పిల్లలని అది దిగులుతో కన్నీరు కార్చింది. కన్నీరు కార్చిన తర్వాత ప్రభునందు పిల్లరా గమనించే మాట ఏమిటంటే, దానికి గూడు పడిపోయిన తర్వాత పిల్లల కింద అపాయములో ఉన్నాయని ఎరిగి ఏం చేసిందంటే ప్రయాసపడుతూ ఉంది. చుట్టూ ఇంకొక పది కిలోమీటర్లు పరిగెత్తుతూ ఉన్నది. గూడు కట్టాలి, గూడు కట్టాలి, గూడు కట్టాలి. గూడు కట్టేసరికల్లా నీటి ఊట ఉండాలి, పచ్చదనం ఉండాలి, ఫలాలు ఉండాలి. నా పిల్లలకు ఫలాలు ఉండాలి, పచ్చదనం ఉండాలి, నీటి ఊట ఉండాలి, చెట్ల నీడ ఉండాలి, తరగని స్థిరమైనటువంటి ఊట ఉండాలి వాటికని తల్లి ఎంత ప్రయాసపడుతుందంటే ప్రభుని పేర ప్రయాసపడుతూ ఉంది. ఎంత కన్నీళ్లు కార్చినా కానీ, ఎంత రెక్కలు నొచ్చినప్పటికీ కూడా అది వెళుతూ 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 కనపడలేదండి. మూడు నెలలు తిరిగింది. తిరిగి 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 ఒకరోజు ఇంకొక ఐదు కిలోమీటర్లు ఒక ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఎక్కడికి వెళ్ళి దూరం వెళ్ళిందండి. ఐదు కిలోమీటర్లు దూరం వెళితే అక్కడ పచ్చని ఫలములు కలిగిన తోట కనపడి ఉన్నది. చెప్పకూడదా? ఫలములతో, నీటి ఊటతో, నీడతో, పచ్చదనముతో ఆహ్లాదకరమైనటువంటి పొడ ఎండ తగలని ఒక చెట్ల నీడ కనపడింది. ఆ చెట్లన్నిటినీ చూసింది, తిరిగింది, అక్కడ సేద తీర్చుకుంది, ఒక పండును తినింది, నీరు త్రాగింది. అప్పుడు అలసట తీర్చుకొని ఉదయమే బయలుదేరిందండి. ఉదయమే బయలుదేరి ఒక్కొక్క పిల్లను తీసుకొని రావడానికి ప్రయాసపడింది. అలా ఐదు రోజులు ఐదు పిల్లలను తెచ్చి అక్కడ విడిచిన తర్వాత ఆ యొక్క పక్షి పిల్లలకే, పావురము పిల్లలకే స్థిరమైనటువంటి గూడుని ఏర్పాటు చేయడమే కాక స్థిరమైనటువంటి తరగని ఊటను చూపించింది.
ఆ ఊటే యేసుక్రీస్తు వారు. ఈరోజు నీ పిల్లలైన వారికే, నీ బంధువులైన వారికే, నీ ఇరుగు పొరుగు వారికే, నీ ప్రక్క గ్రామానికే నువ్వే చూపాలంటే తరతరాలు తరగని నీటి ఊటైన యేసుక్రీస్తును చూపించాలి. నువ్వు చూపిస్తే చాలు, నీ పిల్లలు నిత్య రాజ్యములోనికి వారసులుగా స్థిరపడతారు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. బోలో క్రీస్తు మహారాజుకే. శ్రీని ప్రభునందు పిల్లరా, నోరెరగని పక్షులే ఈ విధముగా కార్యము చేస్తూ స్థిరమైనటువంటి నీటి మడుగు దగ్గరికి తెచ్చాయి. నేను బహుశా నాకు ఇప్పుడు కొద్ది నిమిషాల సమయం ఉన్నది, నేను ముగింపులోనికి వచ్చేస్తున్న వాక్యమే చెప్పలేదు కదా, ఏం చెప్పలేదు కదా, వాక్యం వాక్యం చెప్పలే, అన్నీ అయిపోయినాయి. ఒకటేంది చెప్పండి, ఒకటి చెప్పండి, చేతులు ఎత్తండి. ఒకటి చెట్టు, రెండు ఇద్దరు స్నేహితుల కథ, మూడవది శ్రమలో ఉన్న పావురము పిల్లలకు నీటి ఊటను చూపించు ఉన్న. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఒకటి శ్రమ పడింది, ఒకటి ప్రయోజనకరముగా మార్చబడి ఉన్నది. రెండవది మందిరములో ఉన్న వ్యక్తి చేపల దగ్గర ఉన్నాడు, దేహం అయితే ఇక్కడ ఉంది, ఆలోచన తల్లంపు ఎక్కడుంది చెప్పండి? చేపల మడుగు దగ్గర ఉంది. కానీ చేపల మడుగు దగ్గర ఉన్న వ్యక్తి ఎక్కడున్నాడు చెప్పండి? చెప్పాలి, మందిరములో ఉన్నాడు. అలాగనే ప్రభునందు పిల్లరా గమనించే మాట ఏమిటంటే, ఈ రీతిగా మానవ జీవితములో ఈ యొక్క తడబడుతూ ఉన్నారు ప్రజలు. వాక్యమును హృదయములో నిలుపుకోలేక నిలుపుకుందామనుకుంటారు, కానీ ఇంటి దగ్గరికి పోతే భర్త ముఖము చూస్తానే, భార్య ముఖం చూస్తానే, పిల్లల ముఖం చూస్తానే, ఇంటి పక్కల ఆమె ముఖం ఇట్లా చూస్తానే ఏమైపోతుందంటే హృదయములో ఉన్న వాక్యము మరిచిపోయి వారి రీతిలోనికి వెళ్ళిపోయి యేసును విడిచిపెట్టువారుగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏం చేయాలా? సాత్వికమనే వస్త్రము ధరించుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా సాత్వికమైన వస్త్రం ధరించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు అబ్రహాము గుడారము దగ్గరికి వచ్చాడు. ఏ గుడారం దగ్గరికి చెప్పాలి తొందరగా. అబ్రహాము దేవుడి మాట విన్నాడు గనుక, అబ్రహాము నేను చూపించే దేశానికి వెళ్ళన్నాడు గనుక, ఆ వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే గుడారం వేసుకొని ఉన్నాడు. ఆ గుడారం ఎలా ఉందో, ఆ గుడారం దగ్గర నేను పంపిన కుమారుడు ఎలా ఉన్నాడో అని దేవాది దేవుడు వస్తే అప్పుడు సాష్టాంగ నమస్కారము చేసి నన్ను దాటిపోవద్దయ్యా అని అన్నాడు. సపోర్ట్ కొడదాం, దాటిపోవద్దు. నువ్వనువా అయ్యా మా ఇంట్లో మళ్ళా ప్రార్థన చేయొచ్చు కానీ వాళ్ళ ఇంట్లో చేసిరాపా. నీ ఇంటికాడికి ఫస్ట్ ప్రార్థనకు వస్తే అయ్యగారు రండి, నీళ్ళు తాగండి, కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు శుభ్రం చేస్తాను అనలేరు.
అనలేరు. ఎక్కడుంటారు చెప్పండి? వాళ్ళ ఇంటికాడ చేసిరా పోండి అయ్యగారు, అంతలోకి రెడీ అవుతాం. వచ్చిన ఆశీర్వాదం మనమే వాళ్లకు ఇచ్చేస్తున్నాం. అలా ఇవ్వకూడదు. ఏదైనా కానీ ఏదైనా కానీ ఏదైనా నీ ఎదుటికి వచ్చినప్పుడు విషమైనా త్రాగాలి. అది అమృతముగా మార్చి దేవుడు నీతో ఉన్నాడు కనుక దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము ఆశను నెరవేర్చడానికి, ఈసాకు నవ్వును స్థిరపరచడానికి దేవాది దేవుడు ఎలాగైతే ఆ గుడారమును సమీపించాడో, ఈ పరిశుద్ధాత్మ గుడారమును నువ్వు సమీపించావు కనుక నిన్ను సమీపింపరాని తేజస్సులోనికైనా నడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఎక్కడికి నడిపించాలని? సమీపించరాని తేజస్సులోనికి, ప్రకాశించే వెలుగులోనికి, హస్తపు నీడలోనికి, హస్తములో ఉన్న గాయములో, ఆ గాయములో నిన్ను దాచుకోవడానికి. బండ చందుల ఎగురున పావురమా, ఎక్కడ ఎగరాలి నువ్వు? లోకములో ఎగురుచున్నావేమో, పాపములో ఎగురుచున్నావేమో, సమస్యలు ఎగురుచున్నావేమో, నువ్వు పాపాలలో ఎగురుచున్నావేమో. అక్కడ ఎగురితే పాతాళములోనికి పంపుతుంది సాతాను. బండ సందులో ఎగురున పావురమా, ఆయన గాయములో ఎగిరే పావురముగా ఉంటే నిత్యమైన రాజ్యానికి, చప్పట్లు కొడదాం, నిత్యమైన రాజ్యానికి నువ్వు స్థిరపరచబడతావు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రభునందు పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలు గుడారములు వేసుకొనుచు ఉన్నారు. మందసము ఎక్కడైతే ఉందో వారి గుడారములు ఎక్కడ ఉన్నాయి? అక్కడ దేవుని మహిమ నిలుస్తూ ఉంది. అక్కడ నెలలు నెలలు నివాసం చేశారు. అందుకనుక నెలలో నువ్వు చివరి శనివారము ఎంతమందిని తెస్తావో, నువ్వు తెచ్చేది ఒక ఎత్తైతే నిన్ను కుటుంబం ఆశీర్వదించే దేవుడు పదింతలు ఆశీర్వదిస్తాడు. బోలో క్రీస్తు మహారాజుకే.